శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి చాలా అదృష్టం చేసుకున్నావు, అందుకే ఈరోజు నీకు ఈ అవకాశం దక్కింది. ఈ గంట సమయంలో నువ్వు ఏం కోరుకున్నా వెంటనే నీ ముందు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరికీ దొరకని అదృష్టాన్ని నీకు అందిస్తున్నానమ్మా. జరిగిపోయిన కాలంలో నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోయేలా ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. నీ మనసు ఆనందించే ఆశ్చర్యాన్ని నీ జీవితంలో జరిపిస్తాను తల్లి. వెలకట్టలేని అదృష్టాన్ని నీ చేతిలో పెడతాను. ఇది అందుకున్న నిన్ను ఎవ్వరూ కూడా ఓడించలేరమ్మా. నీ పక్కనే ఉంటూ, నీతోనే ఉంటూ నువ్వు ఇంకా విజయాన్ని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు తల్లి. నేను నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరుకునే విజయాన్ని నేను చేరవేస్తాను. నువ్వు ఎదురు చూసేది నీకు అందిస్తానమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయేలా నీ జీవితాన్ని మారుస్తాను తల్లి. జీవితంలో నీకు ఇష్టమైన వారి కోసం నువ్వు ఏం వదులుకున్నా సరే తప్పులేదు తల్లి. కానీ నువ్వు నిన్ను ఇష్టపడేవారు నీతో నిజాయితీగా ఉన్నారా లేదా అని మాత్రం తెలుసుకో తల్లి. నిజమైన అభిమానాన్ని, ప్రేమని పొందలేని వారు నిజంగా దురదృష్టవంతులే బిడ్డ. అలాంటి వారికి నువ్వు కొంచెంగా దూరంగా ఉండడమే మంచిదమ్మా. ఎందుకంటే నువ్వు వారి కోసం ఎన్నో వదులుకున్నావు, వారి కోసం ఎన్నో చేస్తూ ఉన్నావు. కానీ వారే నీ విలువ ఏ మాత్రం కూడా తెలుసుకోవడం లేదు. అలాంటి వారికి దూరంగా ఉండు, అప్పుడు నీకే అర్థమవుతుంది తల్లి. నువ్వు కొంచెం వారికి దూరంగా ఉంటే వారే నిన్ను స్వయంగా వెతుక్కుంటూ వస్తారు. నమ్మకంతో మీ ఇంట్లో బాధ్యతలంతా కూడా నువ్వు నిర్వర్తించు. ఇక ఈ రోజు నుంచి నీకు అన్నీ కూడా విజయాలే తల్లి.
నీకు అదృష్టం తెచ్చిపెడతాయి. నా బిడ్డ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా సరే నేను తీరుస్తాను. అలాగే నీ మనసులో ఉన్న సందేహాలు, కోరికలు మాట్లాడడానికి, నీ బాధను పంచుకోవడానికి ఎవరైనా దొరకకపోతారని ఎదురుచూస్తూ ఉన్నావు కదమ్మా. మనసులోనే దుఃఖమంతా కూడా నాకు తెలుసు తల్లి. నీ మనసులో మాటలన్నీ కూడా నాతో చెప్పుకో. నీ దుఃఖాన్ని తరిమేసే సలహాలన్నీ కూడా నీకు కల్పించి నీ దుఃఖం నుంచి నేను దూరం చేస్తానమ్మా. నీ కష్టాన్ని నువ్వు మాత్రమే అనుభవించడం లేదు బిడ్డా, నీతో పాటు నేను కూడా అనుభవిస్తున్నాను. నీ జీవితానికి అంతా మంచే జరుగుతుందని నమ్మి నా మాటలు వింటున్నావు. నా కోరికలు తీరుస్తారని ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డా. నా మాటలు విని నా దారిలో నడిచే నా బిడ్డ ప్రతి ప్రార్థన కూడా నేను తీరుస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించేలా చేస్తాను తల్లి. నీ జీవితంలో జరిగిన చేదు అనుభవాలు మర్చిపో. నీ కష్టాలు కలిగించిన వారి గురించి ఆలోచించుకు తల్లి. ప్రశాంతంగా ఉండు. నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే చేదు అనుభవాలను మర్చిపోయి తీరాలి తల్లి. నీ మనసు నిండా నీ baba రూపాన్ని నింపుకో. నీ ప్రతి పనిలో కూడా నేను గెలుపును అందిస్తాను బిడ్డా. నీ దుఃఖాన్నంతా కూడా నేను దూరం చేసేస్తాను. నన్ను నువ్వు పూర్తిగా నమ్మిన వారికి మంచి చేయకుండా ఎలా ఉంటానో చెప్పమ్మా. నీ కోరికలన్నీ కూడా తీర్చి నా ఆశీర్వాదం నీకు అందించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. సరైన సమయం కోసం ఎదురుచూడు బిడ్డా. ఆ సమయం రాగానే నీకు తప్పకుండా అదృష్టం పడుతుంది అని నీ sai మాటలు ఎప్పుడు కూడా గుర్తుంచుకో తల్లి. నీకు అంతా కూడా ఈ రోజు నుంచి మంచి జరుగుతుందమ్మా. కానీ బిడ్డ, ప్రస్తుతం ఎదురయ్యే కొన్ని సమస్యల వల్ల కానీ ఈ మధ్య నీ ఆలోచనలన్నీ కూడా ఆందోళన వైపు పరుగులు తీస్తున్నాయి. నువ్వు నన్ను నమ్మావు కదా, నాపై చాలా కొండంత నమ్మకాన్ని పెట్టి మళ్ళీ ఎందుకు తల్లి దిగులుగా ఉంటే ఎలా చెప్పు? ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా నీ జీవితం గురించి. నీ జీవితం ఇప్పటి వరకు సంతోషంగా ఉందంటే ఇక నుంచి కూడా సంతోషంగానే ఉండబోతుందమ్మా. కానీ ఎప్పుడు కూడా సమస్యల తర్వాత కొన్ని చికాకులు, గందరగోళాలు ప్రతి ఇంట్లో కూడా ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు ఏ విధంగా ధైర్యంగా ఉండాలనేది ప్రత్యేకించి మరీ నీకు చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు ప్రతి విషయంలో కూడా మంచి అవగాహన వచ్చింది. ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, అలాగే సమస్య వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా నిలబడాలి, వీటన్నిటినీ కూడా నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు కాబట్టి వీటి గురించి నీకు ఒక అవగాహన వచ్చింది. ఇంకా నువ్వు వేటి గురించి కూడా ఆలోచించకుండా, లేనిపోని గందరగోళాలు పడకుండా ధైర్యంగా ఉండు బిడ్డా.
ఎందుకు బంగారు తల్లి, నేను నీకు సహాయం చేస్తానని నమ్మలేకపోతున్నావా? లేదంటే నాపై పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ నా baba వమ్ము చేస్తాడని ఆలోచిస్తూ ఉంటున్నావా? నీ బిడ్డల భవిష్యత్తు గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. వారికి అంతా మంచి జరుగుతుంది. వారి జీవితం గురించి నువ్వు ఏమీ కూడా భయపడ్డం అనవసరం తల్లి. ఇక నుంచి భయపడ్డం మానే. నీ తెలివి మందగిస్తుంది. భయం వల్ల ప్రతికూల ఆలోచనలు వస్తాయి కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా దేని గురించి కూడా ఎవ్వరి మీద కూడా భయపడవద్దు. విశ్వాసం అలాగే సహనంతో నీ పనులు ఎప్పుడు కూడా ఏ విధంగా అయితే చేసుకుంటూ వస్తావో అదే విధంగా నిర్వర్తిస్తూ వస్తూ ఉండు. తప్పకుండా నీ పరిస్థితి అంతా కూడా మారిపోయి నీ బిడ్డల జీవితంలో కూడా గొప్ప విజయాన్ని పొంది నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతావు. నీకున్న సమస్యలన్నీ కూడా కొన్నిసార్లు వెంటనే పరిష్కరించలేను. ఎందుకంటే బిడ్డ, కొన్ని కొన్ని సమస్యలు చాలా చిన్నవిగా ఉంటాయి కాబట్టి తొందరగా తీరిపోతాయి. కొన్ని కొన్ని పెద్ద సమస్యలు ఆలస్యం జరిగేలా ఉంటాయి కాబట్టి నా బిడ్డలకి నమ్మకం, సహనం ఉండాలని వారి నుంచి ఎప్పుడు కూడా నేను కోరుకుంటూ ఉంటున్నాను. వారు నెమ్మదిగా వారు అనుకున్నటువంటి కోరికను అభివృద్ధి చేస్తూ ఉంటాను. కాబట్టి ఎప్పుడు కూడా మీతోనే ఉన్నానని మీరు నమ్మండి. అస్సలు భయపడవద్దు. మీకు తప్పకుండా ఆలస్యం జరిగినా సరే మీ కోరిక నెరవేర్చే బాధ్యత నాది తల్లి. నువ్వు కోరుకున్నది ఆలస్యమవుతుందని ఎప్పుడు కూడా అసహనం చెందొద్దు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎప్పుడు కూడా అసహనాన్ని చూపించలేదు బిడ్డ. ఇప్పుడు కూడా అలాగే ఉండు. భగవంతుడు కొన్ని కొన్ని కష్టాలను అలాగే సమస్యలు ఇస్తూ ఉంటాడు. మనం ఎలా ఉన్నామా, ఎంత ధైర్యంగా ఉన్నామా అని మనల్ని పరీక్ష పెట్టడానికి తల్లి. మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని ఎప్పుడు కూడా నువ్వు అలా అనుకోవద్దు. ఎప్పుడు కూడా నీ వెంటే ఉండి గొప్ప రక్షణగా, రక్షణ కవచంగా నీ చుట్టూనే ఉంటాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా భయపడవద్దు. వారి జీవితం బంగారు బాట వైపు నడవబోతుందమ్మా. కొత్త కొత్త ఉన్నతమైన గౌరవమైనటువంటి జీవితం వారికి అతి తొందరలోనే నీ baba ఇవ్వబోతున్నాడని గుర్తుంచుకో బిడ్డా. నాపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. ఎప్పుడు కూడా దేని మీద కూడా ఆందోళన చెందకు. ఇకనైనా సరే నీలో ఉన్న భయాన్నంతా కూడా పక్కన పెట్టి నేను చెప్పినటువంటి మాటల్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఉండు తల్లి. ఎక్కువగా నిద్రాతులు నిద్ర లేకుండా గడపకుండా కాస్తైనా మనసు ప్రశాంతంగా ఉంటానని, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు కాబట్టి అందుకే నీకు ఇంత అద్భుతమైన అవకాశం దక్కగలుగుతుంది తల్లి. ఈ గంట సమయంలో నువ్వు ఏం కోరుకున్నా సరే వెంటనే నీ ముందు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.